ఇక తెలంగాణ హీరో కేసీఆర్, ఆయన మళ్ళీ సీఎం చేయాలి, అదే మనం ఇచ్చే గిఫ్ట్. రాష్ట్రంలో ఏ మూలకు పోయినా ఆయనే కావాలంటున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. తెలంగాణ భవన్లో ఘనంగా జన్మదిన వేడుకలు అంటూ. అయితే యాక్చువల్గా ఇందులో రెండు వర్షన్స్ ఉంటాయి. ఒకటి, రేవంత్ రెడ్డి సరిగా చేయట్లేదని, పైగా రేవంత్ రెడ్డి తీసుకునే నిర్ణయాలు సరిగా లేవని, రైతు రుణమాఫీ సంపూర్ణంగా చేసేసినాం 100% అని చెప్పి అబద్ధాలు ఆడడము, రైతులకు సరిగ్గా రైతు బంధు వేయకపోవడం వల్ల మాత్రమే మళ్ళీ కేసీఆర్ యాదికొస్తుండు. మిగతా వాటిల్లో కాదు, మిగతా వాటిలలో కాదు. చిన్న గీత పక్కన పెద్ద గీత గీసినట్టు ఈయన చేసిన తప్పులు మాలసుకున్నాయి. కేసీఆర్ చేసిన అన్ని బరాబర్ ఏం లేవు. ఆయన తప్పిదాలు ఉంటేనే ఆయన కంటే ఎక్కువ తప్పిదాలు రేవంత్ రెడ్డి చేస్తున్నాడు కాబట్టి ఇలా చిన్న గీత మనకు తక్కువ కనపడతా ఉంది. అందుకోసానికే మళ్ళీ కేసీఆర్ వస్తే బాగుండు అంటా ఉన్నారు. ఒకటి హైడ్రాలా తిట్టుకున్నారు, అలా పేదోళ్ళ ఇల్లును గులగొట్టినారని చెప్పి మూసీ పరివాహక ప్రాంతంలో ఇటు హైడ్రాల రెండు దిక్కులు, హైడ్రాలనేమో పెద్దోళ్ళై, ఆ మూసీలనేమో పేదోళ్ళై, ఇలా ఇల్లుల్ని కూలగొడుతూ ఉన్నారు, అలాని రోడ్డు మీద పడేస్తూ ఉన్నారు అన్ననాడు అయ్యో కేసీఆర్ ఉన్నాడు మాకు ఈ సమస్యలు ఏం లేవు కదా అని అక్కడ విన్నాం. దాంతోపాటు ఇలా రైతులల్లో ఉన్నది ముఖ్యంగా గ్రామాలల్లో, మరి అంతకంటే ముందు ఎన్నడూ కూడా ఎవడు కూడా రైతు బంధు కోసం ఎదురు చూసినోడు లేడు. 9 సార్లు టంచన్గా పడిపోయేటి అకౌంట్లల్లా దాని ప్రకారంగా వాళ్ళకి అది పెట్టుబడి సాయం కింద ఉపయోగపడేది. పథకాలన్నీ కంటిన్యూగా వస్తున్నట్టు అనిపించేది తప్ప, సరే మిగతా కమిషన్లు, కక్కుర్తి బడ్డాలు, ఆక్రమణలు, కబ్జాలు, వాళ్ళ సెటిల్మెంట్లు, వాళ్ళ మాఫియా, వాళ్ళ దందా, లేకపోతే కాళేశ్వరము, ధరణి, గొర్రెల స్కాము, బతుకమ్మ చీరలు, ఇవన్నీ మత్తుకున్నాయి. ఇక చెప్పాలంటే వీటన్నిటిలో ఏమేమి జరిగిందనేది విచారణ సంస్థలు చెప్తా ఉన్నాయి. కానీ అయితే వాటి పక్కకు పోకుండా ఇవి మాత్రం ఈ 4-5 అంశాల మీద ప్రజలు ఎక్కువగా మాట్లాడుకుంటూ కేసీఆర్ ఉన్నప్పుడు బరాబరే వస్తుండే కదా రైతు బంధు, అరే వీళ్ళు ఎందుకు చక్కగా వేయలేకపోతా ఉన్నారు. ప్రజలు జనరల్గా ఎట్లా అర్థం చేసుకుంటారంటే ఇంత కోపంతో కేసీఆర్ని ఇంటికి పంపించినప్పుడు, ఇంత ప్రేమతోని రేవంత్ రెడ్డిని తెచ్చుకున్నప్పుడు ఒక 2 ఏళ్ళన్నా ఓపిక పడతారు అనుకున్నా. నేనైతే అనుకున్నా ఒక 2-3 ఏళ్ళన్నా వాళ్ళు ఏం చేసినా చేయకున్నా సరే కేసీఆర్ కంటే నయమే అని అనుకుంటే కనుక ఉంటే సరిపోతుందని అనుకునేటోళ్ళు కానీ ఇలా ఆగేటట్టు లేరు. వచ్చేదాకా వాడు కావాలన్నారు, వచ్చినాక వీడు కావాలంటారు. ఇదో పరిశాన్ ఉంది పంచాది. వచ్చేదాకా వాడే మంచోడు అన్నారు, వచ్చినాక వీడే మంచోడు అంటారు. ఏంది కథ అంతా? ఇది పబ్లిక్ మాట్లాడుకుంటున్న ముచ్చట చెప్తా ఉన్నా. ఇది నేను బయట పబ్లిక్ ఓపెన్గా అనుకుంటున్నటువంటి మాట. వచ్చేదాకా కేసీఆర్ని దుర్మార్గుడు అని చెప్పారు రేవంత్ రెడ్డి వచ్చేదాకా. రేవంత్ రెడ్డి వచ్చినాక ఇక రేవంత్ రెడ్డి దుర్మార్గుడు, కేసీఆర్ ఉంటే అంతో ఇంతో నయం ఉంటుండే అనే పరిస్థితి తీసుకొచ్చారంటే చిన్న గీత పక్కన పెద్ద గీత లెక్క అయింది తప్ప అన్ని గీతలు ఒకటే, అన్ని రాతలు ఒకటే. ఏ మన తలరాతలు మారినంత వరకు అలా అన్నీ కూడా రాజకీయాల కోసమే అలా ప్రయత్నాలు చేసుకుంటూ ఉంటారు. మన రాత మార్చేటోడే మనకు కావాలి, మన బతుకుల బాగు చూసేటోడే మనకు కావాలి అనే ఆలోచన మనకు రావాలి. అయితే ఇక్కడ కేసీఆర్ని అందుకే కావాలని కోరుకుంటా ఉన్నారు. అయితే ఇక్కడ మళ్ళీ కూడా ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పి ఈ బీఆర్ఎస్కి సంబంధించి ఈ వార్త అండ్ కేటీఆర్ అన్నటువంటి మాట ఇది.